Audio Jungle.
నూకల శ్రీనివాస్ గారు ఈ పిల్లలకి రగ్గులు రగ్గులు ఇచ్చారు. మరలా అలాగే యాపిల్, మరలా కమలా అది కమలా పండు, ఒక స్వీటు, ఒక బిస్కెట్, ఇవన్నీ కూడా వాళ్ళకి. మెయిన్ ఏంటంటే ఈ బాలికా సదనంలో ఈ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు కొంతమంది అనాథలుగా ఉన్నటువంటి వాళ్ళకంటే సరైన వెనకాల దక్షత లేని వాళ్ళు ఎవరినైనా సరే వాళ్ళు ఇక్కడ అడాప్ట్ చేసుకొని వాళ్ళకి బాగా చదువు చెప్పించి, అట్లాగే మూడు పూట మంచి భోజనం పెట్టి వాళ్ళకి అన్ని వసతులతో ఇది స్టేట్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో, ఎంప్లాయీస్ కూడా స్టేట్ గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే నడుస్తుంది. ఇట్లాంటి కార్యక్రమం నిజంగా అంటే వాళ్ళకి కొంతమంది ఇందులో ఉన్నారంటే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎవరో తెలియదు. అలాంటి అనాథలను కూడా సేకరించి వాళ్ళు ఎంతవరకు ఇక్కడైతే ఫిఫ్త్ వరకు, ఐదో తరగతి వరకు చదివించిన తర్వాత ఐదు ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఏజెన్సీలో రంపచోడవరంలో ఉందంట. మళ్ళీ దీనికి సంబంధించి
గన్నవరం, గంగవరం, గంగవరంలో.
గంగవరంలో కూడా ఉంది. వాళ్ళు ఇంటర్మీడియట్ చదివిన తర్వాత ఇంక వాళ్ళు అంతటా వాళ్ళ కాళ్ళ మీద బతికేలాగా మళ్ళీ ఏదో వ్యాపారం అది చేస్తున్నారు. అందు గురించి ఏంటంటే ఈ రకమైనటువంటి కార్యక్రమాలు నిజంగా హర్షించదగిన విషయం. అసలు ఈ ఇలా ఉన్నట్టు కూడా చాలామందికి రాజమండ్రిలో ప్రజలకు తెలియదు, నాకే తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఇలాగ ఇలా ఉందని తెలిసింది. యాక్చువల్లీ నేనైతే ఉమెన్స్ కాలేజీ చైర్మన్గా చేశాను, కానీ ఈ ఇది ఇక్కడ వీళ్ళు ఉన్నట్టుగా కూడా నాకు తెలియదు. అందువల్ల ఏంటంటే ఈరోజు ఈ దుప్పట్లు అయ్యి అంటే వాళ్ళకి ఏదైనా మంచి అంటే బయట నుంచి ఫుడ్ అది తీసుకోరు, కానీ ఈ క్లాత్కి సంబంధించి కానీ మిగతా ఏదైనా సరే స్పాన్సర్ చేస్తే చేయొచ్చు. ఇలాంటి మంచి కార్యక్రమం చేసినటువంటి మా మిత్రుడు నూకల శ్రీనివాస్కి నేను అభినందిస్తాను. అట్లాగే వాళ్ళ స్నేహితులు కూడా ఇవాళ ఇందులో పాల్గొన్నారు. ఇక్కడ అన్నీ కూడా నేను లోనకి వెళ్ళి అన్నీ చెక్ చేశాను. ఇక్కడ ఉద్యోగం చేస్తున్నటువంటి టీచర్ గారు, మా దానికి సంబంధించినటువంటి సూపరింటెండెంట్ గారు కానీ ఇంకా ఆయాలు కానీ వీళ్ళందరూ కూడా జనం స్ట్రెంత్ తక్కువే ఉంది, పదిహేడు మంది ఉన్నారు. యాక్చువల్గా వీళ్ళకి అరవై మంది వరకు ఉండొచ్చు, కానీ స్ట్రెంత్ లేరు, పదిహేడు మందే ఉన్నారు. ఇలాంటి కార్యక్రమం చేసినందుకు వాళ్ళు అన్నాళ్ళు చిన్నపిల్లలకి ఏదో ఉడతాభక్తిగా వాళ్ళు మా స్నేహితుడు శ్రీనివాస్ చేసినందుకు గాను వారికి నేను అభినందిస్తున్నాను.
నేను అడ్వకేట్ని రాజమండ్రిలో. ఇలా చల్లా శంకర్రావు గారు మాకు గురువు గారు, మాకు మావయ్య గారు, అన్ని అన్ని ఆయనే మాకు. ఆయన పుట్టినరోజు సందర్భంగానే నేను ఈ కార్యక్రమం చేశాను. అది ఎక్కడైనా చేయొచ్చు, కానీ ఇక్కడే ఈ పిల్లల దాంట్లో చేయడానికి గల కారణం ఏంటంటే ఇలాంటిది ఉన్నదని చాలా మందికి తెలియదండి రాజమండ్రిలో. అది మా గురువు గారు చల్లా శంకర్రావు గారి ద్వారా ప్రజానికి తెలియజేస్తే ఎవరైనా వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్ ఉంటే దీంట్లో వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుందని ఒకే ఒక ఉద్దేశంతో నేను ఇక్కడ పెట్టి, ఆయన పుట్టినరోజు యాక్చువల్గా నిన్నే జరిగింది. నిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళిపోవడం, సో సాయంత్రం అయిపోవడం వల్ల ఈరోజు పెట్టి సార్ కూడా ఆయన టైంని, వాల్యుబుల్ టైంని కూడా మనకు కేటాయించి దగ్గరుండి సార్ విజిట్ చేసి వాళ్ళ అవసరాలు ఏమున్నాయని కనుక్కొని బాగోగులు తెలుసుకున్నారు. ఇక్కడే పెట్టడానికి గల కారణం ఏంటంటే ఇలా జనానికి తెలిస్తే కనుక ఎవరికి తోచినంత వాళ్ళు చేస్తే పిల్లల అభివృద్ధికి ఉపయోగపడుతుందని ఒకే ఒక ఉద్దేశంతో.